చిన్నా చిన్న డితేటా ఏమిటా గొప్ప పెద్ద పోజువాడును ఆప్తాను ఒక చిన్న ఆటోగ్రాఫ్ అడిగితే అందులో నేను ఇదని అంటాడా తోసిపరేస్తాడా ఊరికే పెరమ్మేలు పోపులా చెటపట్ల ఆడిపోకండి నానా ఎవరా నీకు నానా అదేనా నేను నీకంటే పొడుగు అంత మాత్రులు బాగుంటానా నువ్వు ఆ తండ్రి బాగుండీ జమనిచ్చిన తండ్రిరా అలాంటిది చిన్న ఆటోగ్రాఫ్ అడితే ఇవ్వా అసలు తప్ప అబ్బా అలా కాదన్న ఆడవాళ్ళ మధ్య నువ్వు నలిగిపోతావని అంటే ఆడవాళ్ళు నాకంటే ముఖ్యమా నీకు అసలు ఆవేశం అలా ఎక్కేస్తా పెట్టరా రీజన్స్ ఎప్పుడు నా వీక్నెస్ అని నీకు తెలుసు కదా విజయ్ ఇదంతా నాకు అనవసరం అసలు నాకు ఆటోగ్రాఫ్ ఎందుకు ఇవ్వలేదు చెప్పు ఏంటన్నా ఒక కొడుకు తండ్రికి ఆటోగ్రాఫ్ ఇవ్వడం అది అవమానం అవమానం మరి అది అవమానం కదా గొప్ప అవకాశం అంతమంది జనం మధ్య కన్న కొడుకు దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకునే అదృష్టం ఎంతమంది తండ్రులు ఉంటుంది ఐఎమ్ ప్రౌడ్ ఆఫ్ మై బాయ్ థ్యాంక్ యూ నాన్న ఏంటి వీడు బోర్ బోర్ నేర్చుకున్నాడు ఏమైంది బాబు మీ కమనీయ అనుబంధ దృశ్యాన్ని చూస్తుంటే ఎక్కడో అట్టడుగున ఉన్న నీళ్లు పెళ్లిపికి కళ్లలోంచి వరదలై ప్రవహిస్తున్నాయి అదిగో మన గ్యాంగ్ మ్యూజికల్ హార్న్ అక్కడ వాయిస్తుంటే గ్యాంగ్ లీడర్ నువ్వు ఇక్కడ ఉంటేనా విజయ ఏంట్రా అందరూ గుారు బాస్కెట్ బాల్ లో గెలిచిన సందర్భంగా మనం అందరం పొలం ఎటైనా వెళ్ళి పార్టీ చేసుకుందాం టెలిగ్రామా ఎవరు బకెట్ అండేస్తారో ఏంటో విజయ్ రేపు బెంగళూరు మైల్ కి అనితం వస్తుంది హ్యాపీ సారీ ఫ్రెండ్స్ ఈ రోజు మన పార్టీ క్యాన్సిల్ అదేంటి ప్రోగ్రామ్ అనితం వస్తే విజయ్ ఎవరు అక్కర్లేదు అంత అనితమయం అనితే లోకం ఎంతకీ అనిత ఎవరు అమ్మాయి గారు అమ్మాయి గారు బాయ్ ఫ్రెండ్ గురించేనా ఎక్స్పీరియన్స్ వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చి నేర్చుకున్న ఎక్స్పీరియన్స్ ఇదే మరి ప్లాట్ఫామ్ ఎక్స్పీరియన్స్ స్టేషన్ కి తప్పకుండా రావాలి రాలేదేంటి ఆ టైమింగ్ మర్చిపోయి ఉంటానులేండి నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ ఇదిగా ట్రాఫిక్ జామ్ అయిపోయి ఎక్కడ ఇరిగిపోయి ఉంటారు నేను ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను తప్పకుండా మొత్తం లేంటే ట్రాఫిక్ జామ్ అవుతుందని తెలుసు కదా కొంతమంది పడిడే ఆదు రానీ చెప్తాను హా పోతే ఏం చేస్తారు ఏంటంటే అంట కదా నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ ఇప్పుడు అలాగే అంటారు అని బాగానే ఎగిరితో అంతేసి మాట వేసుకుని మనిషిగా ట్రిప్ కలిసేరు ఏ నల్ల పడతా రేటు ఈ సౌండింగ్ నాది కాదు మరి ఎక్కడి నుంచి వచ్చింది ఎక్స్పీరియన్స్